అందరికీ నమస్తే అండి. ప్రజెంట్ నేను గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే ఒక చిన్న పల్లెటూరులో ఉంటున్నాను. ఇక్కడ ట్యూషన్ చెప్తున్నాను. సో ఒక రైతు ఆ ప్రాంతంలో ఒక పుంగనూరుకు సంబంధించినటువంటి కోడిదూడను గోవును పెంచుకుంటున్నారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అన్నమాట. సో అక్కడ పెంచుకుంటున్నారు అనమాట ఒక రైతు. ఈ ఏరియాలో నేను ట్యూషన్ చెప్తాను. డైలీ 25 మెంబర్స్ అయితే ట్యూషన్కి వస్తారనమాట. సో ఇటువైపు వెళ్ళాలి. ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇది కొత్త ఊరు, నాకు తెలియదు అనమాట. సో పశువులు అంటే నాకు ఇష్టం పెరిగింది యాక్చువల్గా. సో చాలా బాగా పెంచుకుంటున్నారు. గోవో తెలియదు, కోడిదూడో తెలియదు. సో దగ్గరికి వెళ్తే బెదిరే ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇక్కడి నుంచే తీస్తున్నాను వీడియో. ఇక్కడ తక్కువ ప్లేస్లోనే పుంగనూరుకి సంబంధించిన జాతివి పెంచుకోవచ్చు అనమాట మనం, ఆవులు కానీ ఎద్దులు కానీ. సో బెదురుతుంది. So cute. లైట్గా బ్లాక్ స్పాట్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఒక ఇల్లు, జామ చెట్టు ఉంది అక్కడ, హౌస్ అన్నమాట. ఈ రైతులు కూడా నాకు ఐడియా లేరు, కొత్తూరు కాబట్టి రైతులు పరిచయం లేరు అనమాట నాకు. అయితే పూజించడం జరిగింది. నాకు తెలిసి గోవు అయి ఉంటుంది, నాకు తెలిసి 100%. చూద్దాం, లెగిస్తే బెటర్, బాగుండు. గోవు చాలా నీట్గా పెంచుకుంటున్నారు అనమాట. సో ఎరువు కూడా ఇక్కడే వేస్తున్నారు. తక్కువ ఎరువు వస్తుంది, తక్కువ ఫుడ్ తింటుంది ఇది. హైట్ ఎంత ఉందో నాకు చూడాలనిపిస్తుంది, కానీ తనేమో నిద్రపోతుంది. సో లేపితే పొడిచే ఛాన్స్ ఏమైనా ఉందని చూస్తున్నాను. ఫ్రెండ్లీగా ఉంది, సో క్యూట్. గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.